పెరుగుతున్న నిర్బంధకాండ మధ్య బలహీనమవుతున్న ఉద్యమాలకు ఊపిరిపోయాల్సిన బాధ్యత పౌర సమాజంపైనే ఉందని అరుణోదయ నాయకురాలు విమలక్క పిలుపునిచ్చారు. విప్లవ కార్మిక సంఘాల మధ్య ఐక్యత లోపించడం పాలకుల కుట్రపూరిత విధానాలకు బలాన్ని చేకూరుస్తుందని అభిప్రాయపడ్డారు. పరిస్థితి ఇలానే కొనసాగితే పరిశ్రమలతో పాటు కార్మికులు, ప్రజల మనుగడ కూడా కష్టతరంగా మారుతుందని సూచించారు. ఈ నేపథ్యంలో ఐకమత్యాన్ని ప్రధాన ఆయుధంగా ఎంచుకొని సమాజం ముందుకు సాగాల్సిన అవసరం ఉందని చెబుతున్న విమలక్కతో మా correspondent Podari Kumar face to face.
AIFTU రాష్ట్ర జనరల్ కౌన్సిల్కు హాజరయ్యేందుకు వచ్చిన విమలక్క గారు మనతో పాటు ఉన్నారు. ఉద్యమాలు వాటి పరిస్థితిపై మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం దేశంలో రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు, ఉద్యమాలపై పడుతున్న ప్రభావాన్ని గురించి ఎట్లా విశ్లేషిస్తారు?
అటు దేశంలోనూ ఇటు రాష్ట్రాల్లోనూ ఎక్కడికక్కడ ప్రజలపైన ఒక నిర్బంధం కొనసాగుతున్నది. మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో సమస్యలు అనేకం పెరుగుతూ ఉన్నాయి, ఫ్యాసిస్ట్ దాడులు పెరుగుతూ ఉన్నాయి. ఫ్యాసిస్ట్ భావజాలం అనేటువంటిది ఎక్కువగా పెరగడం వల్ల ప్రజలపైన దాడులు పెరుగుతున్నటువంటి సందర్భం ఇవాళ కొనసాగుతున్నది. దీన్ని ప్రజలంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరము. ముఖ్యంగా ఇవాళ ఉన్నటువంటి యువతరం మీద ఈ సమాజం పట్ల బాధ్యతగా ఆలోచించాలనేటువంటి దాంట్లోకి రావాలి వాళ్ళు. ఎందుకంటే నా కెరియర్ నాకు ఇంపార్టెంట్, నా కుటుంబం నాకు ఇంపార్టెంట్, నాకు నా వరకు నాకుంటే చాలు అనేటువంటి ధోరణి అనేటువంటిది చాలా ప్రమాదకరం. అంటే ఒకప్పుడు సొసైటీ పట్ల అంటే సమాజం పట్ల ఒక అవగాహన, ఒక బాధ్యత అనేటువంటిది ఉండే, దాన్నే సామాజిక స్పృహ అంటాం మనం. అట్లాంటి సామాజిక స్పృహ ఈ మధ్యకాలంలో కొరవడింది. ఇంకొక విషయం అంటే చెప్పడానికి మనం ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, కానీ ఒక బాధతోటైతే చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. విప్లవ పార్టీలన్నీ చీలికలు పేలికలు అయిపోయి ఎవరికి వాళ్ళుగా విడివిడిగా ఉన్న సందర్భంలో ఈ ఒక భావజాలం అంటే ప్రజలకు సంబంధించినటువంటి ప్రజల్ని గెలిపించాలనేటువంటి భావజాలం ఏదైతే ఉందో ఈ భావజాలం కొంచెం ఇబ్బందికరమైనటువంటి అంశంలో ఉన్నప్పుడు దీన్ని అణిచివేయాలనేటువంటి భావజాలం మాత్రం ఒక తీవ్ర స్థాయిలో ముందుకొస్తున్నది. కాబట్టి ఆ భావజాలానికి వ్యతిరేకంగా ప్రత్యామ్నాయమైనటువంటి భావజాలాన్ని బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ విప్లవ పార్టీల మీద ఉన్నది. ముఖ్యంగా అట్లాంటి విప్లవ పార్టీలన్నీ ఐక్యం కావాలని ఒక ప్రజా కళాకారిణిగా, విప్లవ సాంస్కృతికోద్యమంలో పనిచేస్తున్నటువంటి ఒక కార్యకర్తగా నేను అనుకుంటున్నది కూడా నా అభిప్రాయం అది. ఎందుకంటే ఎక్కడికి పోయినా కూడా మేము చూస్తున్నాం కదా, నిన్న మొన్న ఇప్పుడు 4 రోజుల నుంచి ఇక్కడ ఉన్నాను నేను. 4 రోజులుగా కార్మికులందరినీ కలుస్తున్నాం. ఇంకా వివిధ అంటే మీలాంటి వాళ్ళ మిత్రులందరినీ కూడా కలుస్తున్నాం.
ఒకటే మాట అంటున్నారు, ఇవాళ ఇంత అరాచకత్వం పెరిగిందంటే, ఇంత దోపిడీ పెరిగిందంటే, ఈ రకమైనటువంటి సమస్యలన్నీ కూడా ఉత్పన్నమవుతున్నాయి అంటే విప్లవకారులు కొంత తగ్గడం మూలంగానే అనేటువంటిది వాళ్ళు మాట్లాడుతున్నది. నిజంగా ఒక బాధ. ఆనాడు కామ్రేడ్ ఎస్ఆర్ అన్న నుంచి మొదలుకొని కామ్రేడ్ విఠల్ రాజన్న, ఇక్కడనే మొండెన్న, రాజరత్నం అన్న, ఇట్లా ఎంతోమంది అమరులు ఉన్నారు. మొన్న అమరుడైనటువంటి నాగేశ్వరరావు అన్న వరకు, కుమారన్న, ఇట్లా చాలామంది, మోత వెంకట్రావు అన్న, ఇట్లా చాలామంది ఉన్నారు. వీళ్ళ త్యాగాల బాట ఉంది ఇక్కడ. వాళ్ళ వారసత్వానికి కొనసాగింపుగా సాగినటువంటి పోరాటాలు ఉన్నాయి ఇక్కడ. ముఖ్యంగా ఇవాళ ఏఐఎఫ్టియు రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సందర్భంగా మనమంతా కలిసి మాట్లాడుకుంటున్నాం. దీనికి ఒక చరిత్ర ఉన్నది ఏఐఎఫ్టియుకి. ఆ ఏఐఎఫ్టియు జెండా కింద అనేక పోరాటాలు జరిగినాయి ఈ ప్రాంతంలో, సింగరేణి ప్రాంతంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆ జెండా కింద అనేక పోరాటాలు జరిగినాయి. ఆ పోరాటాలలో కొన్ని విజయాలు జరిగినాయి, కొన్ని ఇబ్బందులైనాయి, నిర్బంధాలు కొనసాగినాయి, ఎన్కౌంటర్లు జరిగినాయి. ఎన్కౌంటర్లలో అమరుడైనటువంటి కామ్రేడ్ ఎస్ఆర్ అన్న వీళ్ళందరినీ మనం చూసాం. అందుకని అదొక బాధ ఉంటుంది ఒక పక్కన. నిజంగా తిరుగుతున్నప్పుడు అన్నీ ఒక ఆలోచనలు, ఒకప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లయిపోతుంది అనేటువంటిది. అందుకనే మన ఆత్మీయులు అనుకునే వాళ్ళని కొంతమందిని కలిసినాను. ఎందుకంటే మనం హ్యుమానిటీ ఇంపార్టెంట్ కదా, ముందుగాల మన మనుషులము, ఒక మానవతా కోణంతో ఆలోచించాల్సినటువంటి వాళ్ళం. అందుకనే మిత్రులందరినీ కూడా కొంతమందిని కలిసినాను, ఎల్లవోసుకున్నాం బాధలు, మంచి చెడు అన్నీ కూడా. అందుకని ఏది ఏమైనా ఇవాళ సమాజంలో నెలకొన్నటువంటి అటు దేశంలోనూ ఇటు రాష్ట్రాల్లోనూ నెలకొన్నటువంటి పరిస్థితులు, ఇంకొక వైపు ఈ మధ్యకాలంలో చాలా సీరియస్గా ఎన్కౌంటర్లు బాగా జరుగుతున్నాయి. అదొక బాధాకరం. అడవి లేకపోతే మనం లేము అసలు. బయట ప్రపంచం అనుకుంటారు ఆదివాసులతోటి మాకేం పని, అడవితోటి మాకేం పని అని. అడవి నుంచి వచ్చేటువంటి ఆక్సిజనే మనం పీల్చేది. బయట ఇవాళ మొత్తం కూడా కలుషితం అయిపోతుంది వాతావరణం అంతా. ఈ వాతావరణమే లేకపోతే మనకు బతుకులేదు కదా, మన రేపటి తరానికి అసలు ఏమందిస్తాము అనేటువంటిది అనేక అంశాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అందుకని ఇవాళ అన్ని విషయాల్ని కూడా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా పౌర సమాజం మీద ఆ బాధ్యత మరింత పెరగాలి అనేటువంటిది ఉన్నది అని నేను భావిస్తున్నాను.
కానీ ప్రపంచీకరణ కావచ్చు, ప్రైవేటీకరణ కావచ్చు, ఈ నేపథ్యంలో కార్మిక వర్గం కూడా విలవిలలాడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. చట్టాల కోసం, హక్కుల కోసం ఆందోళనకు గురి కావాల్సిన పరిస్థితి. ఈ పరిణామాలన్నీ ఉత్పన్నం కావడానికి ప్రధాన కారణాలు ఏమిటి అనుకోవాలంటారు?
అంటే ఇవాళ మొత్తంగా వాళ్ళు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా వాళ్ళ ప్రయోజనాల్ని మాత్రమే దృష్టిలోకి తీసుకుంటున్నారు. ఇవాళ కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏమిటి, కార్మికులు ఏం కోరుకుంటున్నారు, కార్మిక లోకం ఏం అడుగుతుంది, ఏం భావిస్తుంది, ఏం ఆలోచిస్తుంది, అసలు వాళ్ళకు జరగాల్సినటువంటిది ఏంది అనేటువంటిది కాకుండా ఇవాళ మొత్తం కూడా ప్రపంచీకరణలో భాగంగా అన్నిటినీ ప్రైవేటీకరణ చేయాలనేటువంటిది ప్రభుత్వాలు భావిస్తున్నాయి. ఇది చాలా తప్పు. ముందుగాల ప్రభుత్వ రంగాల్ని మనం కాపాడుకుంటేనే ప్రజల క్షేమం. అందులో ఏ ఏ రంగాలలో ఎవరెవరు పనిచేస్తున్నారో వాళ్లకు న్యాయం జరుగుతుంది. కానీ ప్రైవేటీకరణ జరిగిన తర్వాత ఇంకేముంటుంది మనకు? అందుకనే ప్రభుత్వ రంగాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆ ప్రభుత్వం ఆలోచించాలి. కానీ ఆ రకంగా కాకుండా ప్రైవేటీకరణ చేసి అప్పటికప్పుడు జరిగేటువంటి ప్రయోజనాల్ని దృష్టిలోకి తీసుకొని ఆ మేరకు జరిగితే చాలు అని అనుకుంటే మాత్రం చాలా తీవ్ర నష్టం జరుగుతుంది ప్రజలకు. అందులోనూ ముఖ్యంగా ఇక్కడ సింగరేణిని కూడా ప్రైవేటీకరణ చేయాలనేటువంటి ఒక ఆలోచన ఏదైతే ఉందో చాలా ప్రమాదకరమైనటువంటిది. అది ఏ ప్రైవేటీకరణ అయినా సరే, అది కేవలం సింగరేణి మాత్రమే కాదు, ఏదైనా ప్రైవేటు అనేటువంటిది ప్రైవేటీకరణ చేయడం అనేటువంటిది మాత్రం చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. అది ఏ ప్రభుత్వం చేసినా అది విరమించుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ సింగరేణి ప్రాంతం చూస్తుంటే మేము మొన్న చీకటి పడుతున్న సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. లేట్ అయింది మాకు బయలుదేరేసరికి. ఎంత వెలుగులో అసలు, కానీ ఈ వెలుగులన్నీ వీళ్ళ జీవితాల్లో ఎందుకు లేకుండా పోయినాయి? వీళ్ళ జీవితాలు చీకటిమయం చేసుకొని ప్రపంచానికి వెలుగునిస్తున్నటువంటి వీళ్ళు ఇవాళ ఇప్పుడే ఇంకొకటి శ్రీశైలం ఎడమ కాలువలో దానికి సంబంధించినటువంటివి పెచ్చులు పెచ్చులన్నీ ఊడిపోయి కూలి అందులో 8 మంది 40 మంది బయట టన్నెల్లో. అంటే ఈ ప్రమాదం ఉన్నది, పొంచి ఉన్నది అనేటువంటిది అంత అంచనా లేకుండా, పరిశీలనలో లేకుండా ఆ రకమైనటువంటి బాధ్యత రాహిత్యం ఎట్లుంటుంది అసలు? ఎందుకంటే వాళ్ళు లోపలికి పోయి పనులు చేయాలి. అట్లనే ఇక్కడ కూడా అనేక ప్రమాదాలు జరిగినాయి గతంలో కూడా, సింగరేణిలో కూడా అండర్ గ్రౌండ్కి సంబంధించినటువంటిది. అందుకనే ఇవాళ మొత్తంగా కూడా ఎక్కడెక్కడ ఎవరు పని చేసినా వాళ్లకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఎక్కడికక్కడ చూసుకోవాల్సినటువంటి ఇది ఉండాల్సింది అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాము. లేని పక్షంలో వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి పనులు చేస్తున్నప్పుడు వాళ్ళ ప్రాణాలు ముఖ్యమనేటువంటిది ఆలోచించాలి కదా. అందుకని ఇవాళ ప్రైవేటీకరణ రూపంలో ఎక్కడ ఏది వచ్చినా అది చాలా అన్యాయమైనటువంటిది, ప్రజలకు వ్యతిరేకమైనటువంటిది ముఖ్యంగా. అందుకని ప్రజల క్షేమాన్ని, ప్రజల పక్షాన నిలబడేటువంటి ఆలోచన ఉండాలని మేము కోరుకుంటున్నాము. అదే ఉన్నట్టయితే ఇట్లాంటి పోరాటాలు చేయాల్సినటువంటి అవసరం వేరే వాళ్ళకు ఉండదు కదా. అది లేదు గనుకనే పోరాటాలు ముందుకు వస్తాయి. ఆ పోరాటాల్ని అణిచివేసే దాని మీద ఉన్నటువంటి దృష్టి ప్రజల సమస్యల్ని మనం పరిష్కరించాలి అనేటువంటి కోణం అనేటువంటిది పాలక వర్గాలకు ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది నేను భావిస్తున్నాను.
సింగరేణి విషయానికి వస్తే కార్మిక సంఘాల మధ్య నెలకొన్న అనైక్యత కూడా కార్మికులకు ఒక దుష్ప్రభావాన్ని చూపుతుందనే వాదన వినిపిస్తుంది బలంగా. మీరు ఏ మేరకు ఏకీభవిస్తారు?
తప్పకుండా, ఎందుకంటే అది ఇంతకుముందే చెప్పినా కదా, మనము ఇప్పుడు ఈ 5 ఏళ్ళు విడివిడిగా ఉంటే మనం ఏం చేయలేమండి. ఇట్లనే పిడికిలు బిగిస్తే దానికి ఒక బలం ఉంటుంది. ఎవరినైనా అంటే మాట చెప్తున్నా, ఆ పిడికిలికి ఉన్నటువంటి బలం విడివిడిగా ఉంటే ఉండదు. అందుకనే ఐకమత్యమే మన బలం అనేటువంటిది. మనమందరము ఐక్యంగా ఉంటే దేన్నైనా ఎదిరించగలుగుతాం. మనం అనైక్యంగా ఉన్నాం గనుకనే అంటే ఒక ప్రజలకు సంబంధించినటువంటి, ప్రజల భావజాలానికి సంబంధించినటువంటి, ప్రజల్ని గెలిపించాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు విడివిడిగా ఉన్నారు. ప్రజల్ని పీడించాలి, ప్రజలపైన దోపిడీ చేయాలి, ప్రజల్ని అణిచివేయాలి అని అనుకుంటున్న వాళ్ళు బలంగా ఉన్నారు, ఒకటిగా ఉన్నారు. అది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఒక బాధాకరమే, ఆ బాధ మాలోనూ ఉంది, ఆ ఆరాటం మాకు కూడా ఉంది, అందరూ ఒకటి కావాలనే ఆరాటము. ఆ ఆరాటంతో ప్రతి వేదిక మీద కూడా ఎల్లబోసుకుంటున్నాం ఆ గోడుని. ఇంకా ఎంతకాలం ఎల్లబోసుకోవాలనో, ఎంతమంది కోల్పోతే ఈ రకంగా మళ్ళీ ఆలోచిస్తారు అనేటువంటి ఒక బాధ ఉంది. ఎందుకంటే ఒక తరం పోతూ ఉంది, ఒక తరం పోతుంది. 30 ఏళ్ళకు ఒక తరం. ఇప్పుడు నేను 60 ఏళ్ళు దాటిన నేను, అంటే 2 తరాలను కాదు 3 తరాలను చూసిన నేను దాదాపుగా చిన్నప్పటి నుంచి కావచ్చు. అట్లాంటి తరం అంతా వెళ్ళిపోతున్నప్పుడు, అంటే సమాజం పట్ల ఒక బాధ్యత కలిగినటువంటి తరం అంతా పోతుంటే సమాజం పట్ల బాధ్యత లేనితనం అనేటువంటిది ఒకటి ముందుకు వస్తూ ఉంది. ముఖ్యంగా పాలక పార్టీలు ఎట్లున్నాయంటే ప్రజల్ని విభజించు పాలించు అనేటువంటి ఒక దృక్పథం ఉన్నది వాళ్ళకి. అందుకనే మనము ఒకటవ్వాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా వాళ్ళకు ఉండే ఆలోచన అట్లుంటుంది. ఎందుకంటే వాళ్ళందరూ ఒకటైతే మాకు సంబంధించినటువంటి ప్రయోజనాలు నెరవేరవు అనేటువంటిది పాలక వర్గాలకు ఉంటుంది. కానీ వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చడానికి కాదు మనం ఉన్నది, అసలు మనమేంటి అనేటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక జీవన్మరణ సమస్య బయట కొనసాగుతూ ఉన్నది. అందుకని అనేక సమస్యలు ఉన్నాయి, ఒకటని అంటలేను. ఇంకొక వైపున దాడులు జరుగుతున్నాయి, ఒక వైపున ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఇంకొక వైపున ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి, ఇంకొక వైపున అడవిని దారాదత్తం చేస్తూ ఉన్నారు బహుళజాతి సంస్థలకు, ఇంకొకటి ఆపరేషన్ కగార్ పేరుతోటి ఆదివాసీ బిడ్డలపైన ఒక పెద్ద ఎత్తున దాడి జరుగుతున్నది. ఇది చాలా ఘోరమైనటువంటిది, చాలా బాధాకరం కూడా. అందుకనే బయట ఉన్నటువంటి ప్రపంచం తప్పనిసరిగా అడవి మీద, అడవి బిడ్డల మీద ప్రేమ ఉండాలి. అందుకని ఆ ప్రేమను మనం కనబరచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ ప్రేమతోటే వాళ్ళ పట్ల అండగా నిలబడాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉందని నేను అనుకుంటున్నాను. అదే మానవీయ కోణం అంటున్నా. ఎందుకంటే నీ దాకా వచ్చిన తర్వాత నీ గురించి ఆలోచించాలి, నా దాకా వచ్చిన తర్వాత నా గురించి ఆలోచించాలి. కానీ ఇతరుల గురించి కూడా అట్లనే ఆలోచించాలనేటువంటి జ్ఞానం లేకపోతే నా కడుపు నిండితే చాలు అని అనుకోవద్దు ఎప్పుడు కూడా. అందుకని నీ దాకా వచ్చిన తర్వాత మాత్రం నీ గురించి ఆలోచించాలి. నాకు ఇంత అన్యాయం జరుగుతుంది, మీరు మాట్లాడరా, మాట్లాడడానికి రారా అంటారు. కానీ బయట అక్కడ అంత అన్యాయం జరుగుతుంటే ఎవరు గొంతెత్తకపోతే ఏమిటనుకోవాలి? అందుకనే దానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. అదే సమాజ బాధ్యత అంటారు, సామాజిక స్పృహ అంటారు.
పాలకుల కుట్రల ఫలితంగా అటు దేశంలో ఇటు రాష్ట్రంలో రోజు రోజుకి అరాచకాలు, అణచివేతలు అధికమవుతున్నాయని, ఈ నేపథ్యంలో పౌర సమాజం ఏకం కావాల్సిన అవసరం ఉందని అరుణోదయ నాయకురాలు విమలక్క చెబుతున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.